హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
అమరపాలుడి మాటలు వింటూనే చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి చూశాడు. ఉగ్రాక్షుడికి అమరపాలుడి మాటల్లో పూర్తి విశ్వాసం కలిగింది. అతడు ఉత్సాహంగా లేచి నిలబడి, నా సేవకులైన రాక్షసుల్లో ఇద్దరు ముగ్గురిని తోడుగా పంపుతాను. ఈ పని సానుకూలమైతే అమరపాలుణ్ణి గొప్పగా బహూకరించగలను అన్నాడు. చిత్రసేనుడు ఒక క్షణకాలం ఆలోచించి, పనిలో పనిగా ఆ కపిలపురాన్ని కూడా ఆక్రమించుకోవడం బావుంటుంది గదా. రాజును చెరపట్టిన సేనాని నాగవర్మ నా తండ్రిగారి రాజ్యమైన ధవళగిరి మీదకి దాడికి వెళ్ళాడు. ఇప్పుడు కపిలపురానికి రక్షణగా పెద్ద సైన్యం ఉండి ఉండదు. మనం హఠాత్తుగా దాడి చేస్తే కపిలపురం కోటను ఆక్రమించుకోవచ్చు అన్నాడు. చిత్రసేనుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు ఎగిరి గంతేసి, మహాపసందైన ఆలోచన చిత్రసేన, మనం కపిలపురాన్ని ఆక్రమించుకోవటమే కాదు, వీరసింహ మహారాజు కుమార్తె కాంతిమతిని కూడా నాగవర్మ పాలు కాకుండా కాపాడదాం. నువ్వు యువకుడివి, బ్రహ్మచారివి. ఒక్క వేటుతో నీ రాజ్యం రెండింతలు కావటమే కాక గొప్ప సౌందర్యవతి అయిన రాజకుమార్తె కూడా నీకు భార్య అవుతుంది అన్నాడు. ఉగ్రాక్షుడి మాటలు చిత్రసేనుడికి యావగింపు కలిగించినాయి. కపిలపురం రాజైన వీరసింహుడు బతికి ఉండగానే అతని రాజ్యాన్ని తన రాజ్యంలో కలుపుకోవటం గాని, అతని కుమార్తెను తండ్రి అనుమతి లేకుండా వివాహమాడటం గాని న్యాయం అనిపించుకోదు. పైగా ఆ కాంతిమతి ఈసరికే మరొక వరుణ్ణి ఎన్నుకొని ఉండవచ్చు. రాక్షసుడైన ఉగ్రాక్షుడికి మానవులు పాటించే మంచి మర్యాదల గురించి ఏమీ తెలియదు. ఉగ్రాక్ష, ఇప్పటి మన ప్రయత్నం కేవలం నాగవర్మను ఓడించటం. ఆ విధంగా త్వరలో మనకు పక్కలో బల్లమైన ఒక దుష్టుడి పీడ విరగడవుతుంది. కపిలపుర రాజ్యానికి వీరసింహుణ్ణే తిరిగి రాజుగా పట్టాభిషేకం చేస్తాం. కానీ ఇవన్నీ సాధించాలంటే ముందుగా మనం ఆ భయంకర పక్షుల్ని, వాటి రౌతుల్ని తుదముట్టించాలి. వాళ్ళు ఆ రాజ్యం పొలిమేరలలో ఉండగా మనం ఎంత పెద్ద సైన్యంతో వెళ్ళినా కపిలపురాన్ని ఆక్రమించుకోలేం. సరికదా మనమే వాళ్ల చేతుల్లో తప్పక సర్వనాశనం అవుతాం అన్నాడు చిత్రసేనుడు. ఆ బాధ్యత నా మీద పెట్టండి. మీరు సైన్యాలతో అడవిలో దాగి ఉండి భయంకర పక్షులు కొట్టాల్లో మాడి చావగానే కపిలపురం మీద దాడి చేయవచ్చు అన్నాడు అమరపాలుడు.
ఇందుకు చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు ఇద్దరూ అంగీకరించారు. వెంటనే అమరపాలుడికి తోడుగా ఇద్దరు రాక్షసులు, నలుగురు చిత్రసేనుడి సైనికులు బయలుదేరారు. అమరపాలుడు వాళ్లను వెంటబెట్టుకుని చూస్తుండగానే అడవి చెట్లలో మాయమయ్యాడు. చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు తమ తమ సైన్యాలను, అనుచరులను సమాయత్తం చేసేందుకు భటుల ద్వారా ఆజ్ఞలు పంపారు. ఈ లోపల అమరపాలుడు సైనికుల్ని వెంటపెట్టుకుని అడవిదారుల వెంట ప్రయాణిస్తూ మిట్ట మధ్యాహ్నం వేళకు కపిలపురం సమీపాన గల అడవిని చేరాడు. ఆ అడవిలోనే దాదాపు నూరు భయంకర పక్షులు పెద్ద పెద్ద కొట్టాలలో కట్టివేయబడి ఉన్నవి. వాటిని కాపలా కాసేవాళ్ళు ఆ సమీపంలోనే చిన్న చిన్న గృహాల్లో ఉంటున్నారు. అమరపాలుడు తన అనుచరులందరినీ ఓ చోట చేర్చి వారికి కాపలా వాళ్ళుండే గృహాలు చూపుతూ, నేను ఈ ప్రాంతమంతా బాగా ఎరిగినవాణ్ణి. ఆ కాపలా వాళ్లలో కూడా ప్రతి ఒక్కడూ నాకు తెలుసు. నేను ముందుగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి అందరినీ ఓ చోట చేర్చుతాను. ఆ సమయంలో మీరు హఠాత్తుగా మీదపడి నిర్దాక్షిణ్యంగా చంపేయండి. ఆ తరువాత భయంకర పక్షులున్న కొట్టాలకు నిప్పు పెడదాం అన్నాడు. ఇందుకు అందరూ సరేనన్నారు. తరువాత అమరపాలుడు కాపలా వాళ్ల గృహాలకేసి పరిగెత్తుతూ కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే కాపలా వాళ్ళు ఇళ్లలో నుంచి బయటకు వచ్చి అమరపాలుణ్ణి చుట్టుముట్టారు. వాళ్ళందరూ కలిసి దాదాపు ఇరవై మంది కన్నా ఎక్కువ ఉండరు. అమరపాల, బతికి బయటపడ్డావా? నువ్వా రాక్షసుల చేతిలో చిక్కి చచ్చిపోయావని మేమంతా అనుకున్నాం అన్నారు వాళ్ళు. చావవలసిన వాణ్ణే కానీ భూమి మీద ఇంకా నూకలుండి ప్రాణాలతో పారిపోయి ఇక్కడికి రాగలిగాను. ఎన్ని జిత్తులు ప్రయోగించి వాళ్ళ వలలో పడకుండా బయటపడ్డానో ఆ పరమాత్ముడికే ఎరుక. పక్షుల్లో ఏ ఒక్కటి చావకుండా అన్నీ కొట్టాలకు చేరినయ్యా అడిగాడు అమరపాలుడు. ఓ, అన్నీ సురక్షితంగానే ఉన్నవి. నాగవర్మ మహారాజు ధవళగిరి మీదికి దండు వెడలాడు. ఇప్పుడు కపిలపురానికి రక్షకులం మనమే. కోటలో కొద్దిమంది భటులు మాత్రమే ఉన్నారు. వారైనా కోట రక్షణ కన్నా రాజకుమార్తె కాంతిమతీదేవి పారిపోకుండా చూసేందుకే ఉంచబడ్డారు. నాగవర్మ రాజు సర్వసైన్యాల్ని వెంటపెట్టుకుని ముందు ధవళగిరిని, ఆ తరువాత అడవిలో ఉన్న చిత్రసేనుడి కోటను ఆక్రమించుకుని అంతా ఒక చుట్టు చుట్టి ఇక్కడికి వస్తాడు. ఆ తరువాత మనలో ప్రతి ఒక్కడూ ఒక సామంతరాజు అవుతాడనుకో అన్నారు వాళ్ళు. ఆ మాటలు వింటూనే అమరపాలుడు పరమానందం చెందినవాడిలాగా పెద్దగా నవ్వి గంతులు వేస్తూ చేతులు పైకెత్తి సంజ్ఞలు చేశాడు. మరుక్షణంలో చెట్ల చాటు నుంచి భయంకరంగా రంకెలు వేస్తూ రాక్షసులు, సైనికులు పరిగెత్తుకొచ్చి కాపలా వాళ్ల మీద పడ్డారు.
అదే అదనుగా అమరపాలుడు కూడా కత్తి దూసి కాపలా వాళ్ళైన జ్వాలాద్వీపవాసుల్ని నరకసాగాడు. నిరాయుధులుగా ఉన్న ఆ క్రూరులు నిమిషాల మీద యమపురికి ప్రయాణం కట్టారు. ఆ వెంటనే అమరపాలుడు రాక్షసులు ఇళ్లలోకి జొరబడి నూనెలో ముంచిన కాగడాలను వెలిగించి భయంకర పక్షులు కట్టివేయబడి ఉన్న తాటాకు కొట్టాలకు అన్ని వైపుల నుంచి నిప్పు పెట్టారు. గాలి తాకిడికి క్షణాల మీద కొట్టాలన్నీ అంటుకుని భగభగమంటూ మండసాగినాయి. బలమైన ఇనుప గొలుసులతో కట్టివేయబడిన భయంకర పక్షులు అగ్నిజ్వాలల నుంచి బయటపడేందుకు భీకరంగా అరుస్తూ ముక్కులతో కాళ్ల గొలుసులను ఛేదించేందుకు ప్రయత్నించినాయి. కానీ ఈ లోపలే కొట్టాల కప్పులు కాలి దభీమంటూ లోపలికే కూలటంతో ఆ మంటల్లో కొన్ని కాలిపోయినాయి. గొలుసులను ఛేదించుకోగలిగిన కొన్ని భయంకర పక్షులు మండుతూన్న దేహాలతో పైకి ఎగరజూసి అంతలోనే భూమి మీద పడిపోయి గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలినాయి. అమరపాలుడు అతని అనుచరులు సంతోషం పట్టలేక కుప్పిగంతులు వేస్తూ పాటలు పాడసాగారు. ఉన్నట్టుండి దాపులో ఉన్న ఒకానొక కొండ ప్రాంతాన్నించి భేరీ మోతలు వినబడినాయి. ఆ ధ్వని వింటూనే అమరపాలుడు ఆ దిక్కుకేసి చూస్తూ, చిత్రసేన మహారాజు, ఉగ్రాక్షుడు సైన్యాలతో వస్తున్నారు. ఇక్కడ మనం రేపిన మంటలు వాళ్లకు కనబడి ఉంటవి. ఇక మనం కపిలపురాన్ని ఆక్రమించుకోవడమే తరువాయి. మీలో ఒకరిద్దరు సైన్యాలకు ఎదురు వెళ్ళి ఇక్కడ పని సానుకూలమైనట్టు చెప్పండి అన్నాడు అనుచరులతో. అమరపాలుడు ఇలా చెప్పగానే రాక్షసులిద్దరూ రాతిగదలను గిర్రు గిర్రున తిప్పుతూ పొదల మీద నుంచి వేగంగా దూకుతూ భేరీధ్వనులు వచ్చిన వైపుకు పరిగెత్తారు. కొద్దిసేపటి తర్వాత చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు సైన్యంతో అక్కడికి వచ్చారు. వాళ్లకు అమరపాలుడు చేసిన భీభత్సం కంటబడింది. ఇంకా అక్కడా ఇక్కడ మంటల్లేస్తూ ఆకాశంకేసి పొగలు జిమ్ముతున్న భయంకర పక్షుల కొట్టాలను చూసి ఉగ్రాక్షుడు పట్టలేని ఆనందంతో అమరపాలుణ్ణి సమీపించి అతణ్ణి చేతులు పట్టుకుని లేవనెత్తి గాలిలో గిర్రున తిప్పుతూ, ఆహా, వీరుడు అంటే నువ్వేనోయ్ అమరపాల, నా అడవికి శత్రుభయం లేకుండా చేశావు, ఏం కావాలో కోరుకో అన్నాడు. నీ తిప్పుడికి గుండెలవిసి చచ్చిపోకముందే నన్ను వదిలిపెట్టు, అంతే చాలు అన్నాడు అమరపాలుడు ఆయాసపడుతూ. ఉగ్రాక్షుడు అతణ్ణి తిరిగి భూమి మీద నిలబెట్టి భుజం తడుతూ, ఒక్క భయంకర పక్షి కూడా పారిపోకుండా అన్నిటినీ నిప్పుల్లో మార్చావు గదా అని అడిగాడు. అవును, ఒక్కగానొక్కటి కూడా పారిపోలేదు. ఇక మిగిలిందల్లా వాటి రౌతుల్లో కొందరు. ఇక్కడ దాదాపు ఇరవై మంది చచ్చారు. తతిమా వాళ్ళు కపిలపురం కోటలో ఉంటారని నా అనుమానం అన్నాడు అమరపాలుడు.
ఓ, ఇంక వాళ్ళెక్కడికి పోతారు? మనం సైన్యాలతో కోటను చుట్టుముట్టి భస్మీపటలం చేసేస్తాం అంటూ ఉగ్రాక్షుడు జబ్బలు చరిచాడు. అలా చేస్తే రాజకుమార్తె కాంతిమతికి కూడా ప్రమాదం కలుగుతుంది. ఆ కోటను పట్టుకునే పని నాకు వదులు ఉగ్రాక్ష అన్నాడు చిత్రసేనుడు. అవునవును, ఆ అమ్మాయి మాటే మరిచాను. కోటకు ఎలాంటి హాని జరగకూడదు, విన్నారా అంటూ ఉగ్రాక్షుడు తన సేవకుల కేసి చూసి గుడ్లురిమాడు. విన్నాం విన్నాం మహానాయక అంటూ వాళ్ళు కేకలు పెట్టారు. ఆ తరువాత అమరపాలుడి నాయకత్వం కింద పది మంది అశ్వసైనికులు వేగు చూసేందుకు కపిలపురం వైపుకు పంపబడ్డారు. మిగిలిన సైనికులు వంట తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. సూర్యుడు పడమటి దిక్కుకు వాలుతున్నాడు. సైనికులు భోజనాలు ముగించి చెట్ల నీడల్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో వేగు పంపబడిన అశ్వికుల్లో ఒకడక్కడికి వచ్చి, మహారాజా, ప్రమాదం! యాభై అరవై మంది పులిరాయుళ్ళు రాజకుమార్తెను మేనాలో ఎక్కించుకుని కోట వదిలి అడవిలో ఎక్కడికో పోతున్నారు అని చెప్పాడు. ఈ వార్త వింటూనే చిత్రసేనుడు ఉగ్రాక్షుడు కూడా తుళ్ళిపడ్డారు. ఇక్కడ భయంకర పక్షులు మరణించిన సంగతి కపిలపురం కోటలో ఉన్న పులిరాయుళ్లకు తెలిసి ఉంటుంది. ఇక్కడ లేచిన మంటలు, పొగ ఆ విషయాన్ని బయటపెట్టి ఉంటవి. అందువల్ల ఇక ఈ కోట తమ రక్షణకు ఉపయోగించదని తెలుసుకుని వాళ్ళ రాజకుమార్తెను ఎక్కడో కొండల్లో దాచేందుకు తీసుకుపోతూ ఉండి ఉంటారు. చిత్రసేనుడు ఇలా ఊహించి తన సైనికుల్లో రాటుదేలిన యోధులు యాభై మందిని, ఉగ్రాక్షుణ్ణి, అతని అనుచరుల్లో కొద్దిమందిని వెంట పెట్టుకుని రాజకుమార్తె కోసం అడ్డదారి వెంట బయలుదేరాడు. తతిమ్మ సైన్యం అమరపాలుడి నాయకత్వాన కపిలపురం కోట వశపరుచుకునేందుకు వెంటనే బయలుదేరవలసిందిగా ఆజ్ఞాపించాడు. వేగు వెళ్ళిన అశ్వికుడు దారి చూపగా కొద్దిసేపటికల్లా చిత్రసేనుడు తన అనుచరులతో పులిరాయుళ్ళు ఉన్న ప్రాంతానికి వచ్చాడు. వేగువాడు చెప్పినట్టుగానే ఒక మేనాను నలుగురు బోయీలు మోస్తున్నారు. దానికి ముందు వెనుక కత్తులు కఠార్లు ధరించిన పులిరాయుళ్ళు నడుస్తున్నారు. చిత్రసేనుడు తమను సమీపిస్తూ ఉండడం చూస్తూనే పులిరాయుళ్ల నాయకుడు కత్తి పైకెత్తి భీకరంగా గర్జిస్తూ మేనా దించండి అని బోయీలను ఆజ్ఞాపించి తన అనుచరులతో, మన గొంతులో ఊపిరి ఉండగా కాంతిమతి శత్రువుల చేతికి చిక్కరాదు. మనలో ఆఖరివాడు చచ్చే ముందు ఆమెను చంపి చావాలి. ఇది మన మహారాజు నాగవర్మ గారు ఇచ్చిన ఆజ్ఞ అన్నాడు.